హాయ్ అండి, ఎంతో టేస్టీగా ఉండే మష్రూమ్స్తో కూర చేసి చూపిస్తాను ఈరోజు మీకు. వీటిని పుట్టగొడుగులు అని కూడా అంటాం కదండి. ఒక ప్యాకెట్ తీసేసుకున్నాను. చూడండి, వీటిని ఉప్పు వేసి నీట్గా కడిగేసుకోవాలండి. ఒక 4-5 సార్లు ఉప్పు వేసి నీట్గా కడిగేసుకోండి. మష్రూమ్స్ కూడా చాలా ప్రోటీన్ ఫుడ్ అండి. చూడండి, నీట్గా కడిగేసి ఇలా పెట్టేసుకున్నాను. చూడండి, ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. మరీ సన్నగా కాకుండా కొంచెం లావుగా ముక్కలుగా కట్ చేసేసుకోండి. దీనికోసం ఉల్లిపాయ, పచ్చిమిర్చి అన్నీ తరిగేసి పెట్టుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం దంచేసి పెట్టేసుకున్నానండి. కచ్చా పచ్చగా దంచి పెట్టుకోవాలి. ఇప్పుడు బాణీలో ఆయిల్ వేసేసి స్టవ్ మీద పెట్టేసి ఎండుమిర్చి, పోపు దినుసులు వేసుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు వేసేసుకున్నానండి. చూడండి, ఉల్లిపాయ ముక్కల్ని చక్కగా వేగనివ్వండి. ఇందులో కొంచెం అంతా ఉప్పు వేసేసుకుందాం. ఉప్పు వేసేసుకుంటే ఉల్లిపాయ ముక్కలు చక్కగా మగ్గుతాయండి. కొంచెం అంతా పసుపు వేసేసుకోండి. వీటన్నిటిని కలిసేలాగా తిప్పేసుకుందాం. ఎంతో టేస్టీగా ఉంటుందండి mushrooms curry. మన చికెను, మటను కూరల టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది. చూడండి, ఇందులో అల్లం వెల్లుల్లి కూడా కొంచెం కచ్చాపచ్చాగా దంచి వేసేసుకోండి. అప్పటికప్పుడు దంచుకున్నదైతేనే బాగుంటుందండి. ముందుగా పెట్టుకున్న పేస్ట్ స్టాక్ ఉన్నదైతే అంతగా స్మెల్ టేస్ట్ అనిపించదు. చూడండి, అల్లం వెల్లిపాయని కూడా ఇలా దంచేసి వేసేసుకుందాం. చూడండి, ఇవన్నీ పచ్చివాసన పోయే వరకు వేగనిద్దాం. ఇప్పుడు ఇందులో మనం నీట్గా కడిగేసి పెట్టేసుకున్న మష్రూమ్స్ ముక్కల్ని వేసేసుకుందాం అండి. చూడండి, ఇలా కొంచెం పెద్ద పెద్దగానే కట్ చేసుకోండి, మరీ సన్నగా కట్ చేసుకోవద్దు. చూడండి, వీటన్నిటిని చక్కగా కలిపేసి మళ్ళీ మూత పెట్టేసి మగ్గనిద్దామండి. వీటిలో ఉన్న వాటర్ అంతా వచ్చేసి చక్కగా ఉడికిపోతాయి.
మీరు కొత్తగా నా ఛానల్ని చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఈ వీడియోలో చూపించిన విధంగా చాలా ఈజీగా మష్రూమ్స్ కర్రీ రెడీ చేసేసుకోవచ్చండి. చూడండి, అంతా కలిసేలాగా కలిపేసుకొని ఇప్పుడు మూత పెట్టేసి మగ్గనిద్దామండి. చూడండి, వాటిల్లో ఉన్న వాటర్ ఎలా బయటకు వచ్చేసి మష్రూమ్స్ ముక్కలన్నీ చక్కగా ఉడికిపోతాయండి. ఇప్పుడు ఇందులో మనం ఒక పెద్ద స్పూన్తో ఒక 2 స్పూన్లు పెరుగు వేసేసుకుందామండి. దీన్ని ఎక్కువగా చాలామంది పాలు పోసి వండుకుంటారు, లేకపోతే మసాలా కర్రీ లాగా చేసేసుకుంటారు. ఏమేయకుండా ఆనియన్స్ ఒకటే వేసి మసాలా వేసేసి తగినంత కారం వేసేసుకోండి. ఇలా పెరుగు వేసి వండితే కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. తగినంత ఉప్పు వేసేసుకొని మొత్తం కలిసేలాగా కలిపేసుకుందాం. మీరు ఎప్పుడైనా ఇలా పెరుగు వేసి మష్రూమ్స్ కర్రీని వండి ఉంటే నాకు కామెంట్ చేయండి. చూడండి, ఇప్పుడు ఒక 3-4 పచ్చిమిర్చిని వేసేసుకుందామండి. తాలింపులో కాకుండా ఇలా కొంచెం చివర్లో పచ్చిమిర్చి ముక్కలను వేసుకొని ఉడికించుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది అండి. చూడండి, ఇలా మొత్తం కలిసేలాగా కలిపేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టేసి చక్కగా ఉడకనివ్వాలండి. చూడండి, చక్కగా ఉడికిపోయింది మన mushrooms curry. చూడండి, ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఇప్పుడు ఇందులో మనం ఒక స్పూను మసాలా పొడి వేసుకుందామండి. అంతేనండి, ఫైనల్గా కొత్తిమీర వేసుకుందామంటే మన mushrooms curry రెడీ అయిపోయినట్టేనండి. ఎంతో టేస్టీగా ఉండే mushrooms curry రెడీ అయిపోయిందండి. చూడండి, కొత్తిమీర వేసేసి మొత్తం కలిసేలాగా కలిపేసుకుందాం. నూనె పైకి తేలి చక్కగా ఉడికిపోతుంది కదండి. ఇలా నూనె పైకి తేలి ఉడుకుతూ ఉందంటే మనకి కర్రీ రెడీ అయిపోయినట్టేనండి. ఇప్పుడు దీన్ని వేడి వేడి అన్నంలో వేసుకొని తినేసామంటే ఎంతో బాగుంటుందండి. చూడండి, mushrooms curry అచ్చం చికెన్ ముక్కల్లాగా కనిపిస్తున్నాయి కదండి. చూడండి, అన్నంలో వేసేసుకొని తినేస్తున్నాను. మీరు కూడా ఈ వీడియోలో చూపించిన విధంగా మష్రూమ్స్ కర్రీని రెడీ చేసుకొని ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎంతో టేస్టీగా ఉండే mushrooms curry రెడీ అయిపోయింది. చాలా బాగుందండి.